అననీయతో మాట్లాడాడు పేతురు. ఈరోజు సాతాను మన మీద దాడి చేస్తున్నాడంటే తెలిసి తెలిసి మన లోపాయికారితనంతో, మన బుద్ధిహీనతతో, మన బలహీనతతో, మన తప్పులతో వాడికి ఛాన్స్ ఇచ్చాం. అందుకే వాడు శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా అన్ని విధాలా మన మీద అటాక్ చేస్తా ఉన్నాడు. వాడికి అంత ఛాన్స్ ఎందుకు వచ్చింది? వాడికి అంత అవకాశం ఎందుకు వచ్చిందంటే మనం ఇచ్చాం. ఎక్కడో తొట్టుపడ్డాం, ఎక్కడో త్రోవ తప్పాం, తెలిసి తెలిసి హృదయపూర్వకంగా బలహీనపడ్డాం. ఈరోజు ఒప్పుకుంటాం, దేవుని పాదాలు పట్టుకు క్షమాపణ కన్నీరు విడుస్తాం, ఆరు మనసు నా తండ్రి యథార్థంగా ఒప్పుకుంటున్నాను తండ్రి, యథార్థంగా ఒప్పుకుంటున్నా, నాతోనే నువ్వు మాట్లాడుతున్నావు. నేను ఎన్నోసార్లు ఈ విషయాలు ఎందుకు ఇలా కలిగిపోతున్నాను అని అనుకుంటున్నాను, కానీ ఈ శ్రమలు ఎందుకు నన్ను చుట్టుముడుతున్నాయి అనుకుంటున్నాను, కానీ ఈ వేదనలు ఎందుకు నన్ను ఇట్లా ఆవరిస్తుంది అనుకున్నాను, కానీ శత్రువు ఎందుకు నన్ను ఎంత హింస పెడుతున్నాడు అనుకున్నాను. నువ్వే వాడికి అవకాశం ఇచ్చావా? తెలిసి తెలిసి కొన్ని బుద్ధిహీనమైన ఆలోచన పొరపాట్లు నేను చేశాను. స్పష్టంగా నాకు అర్థమైంది. ఈ రోజు నాతో మాట్లాడవు. ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, నేను కప్పుకోవటం ఒప్పుకుంటాను అని ఏ ఉన్నాయో, ఏ దోషాలు ఉన్నాయో, ఏ లోపాలు ఉన్నాయో, ఏ పొరపాట్లు ఉన్నాయో నీకు తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు. అర్జెంటుగా నువ్వు సరి చేసుకో. నా తండ్రి మరొక నూతన అధ్యాయాన్ని నీ జీవితంలో ప్రారంభించబోతున్నాయి. ఒక నూతన అధ్యాయం నీ జీవితంలో స్టార్ట్ అవ్వబోతున్నాయి. నీ జీవితం మరొక మలుపు తిరగబోతుంది. నీ జీవితం మరొక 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 అద్భుతమైన మలుపు తీసుకోబోతుంది. ఆ టర్నింగ్ లోకి వచ్చి ఉన్నాం. ఇక్కడ నువ్వు బ్యాలెన్స్ అవ్వాలి, ఇక్కడ నేను బ్యాలెన్స్, ఇక్కడ మనం క్రమపరచబడాలి. ఒక మలుపు తీసుకోబోతున్నాడు కాబట్టి, ఆ టర్నింగ్ లోకి తెచ్చాడు కాబట్టి ఇప్పుడు ముక్కు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. అర్జెంటుగా నువ్వు సరి చేసుకో. ఒక మలుపు తీసుకోబోతున్నాను నేను, ఒక మలుపు తిప్పబోతున్నాను నేను, ఒక నూతన క్రియ చేయబోతున్నాను నేను, ఒక నూతన క్రియ చేయబోతున్నా. నా కార్యం చూడబోతున్నావు నువ్వు, నా కార్యం అనుభవించబోతున్నావు నువ్వు. తెలిసి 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 నువ్వు చేసిన పొరపాట్లు ఇదిగో, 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 పరిశుద్ధపరచబడు, పరిశుద్ధపరచబడు, నూతన పరచబడు, పరచబడు. నా కార్యం ఏంటో నీకు చూపిస్తాను. నేను నీ పక్షంగా కదలబోతున్నాను, నిన్ను ఆశీర్వదించబోతున్నా. నూతన నడత అని చెప్పుకు నీ తొలగిపోతుంది. నీకు అధికారాన్ని ఇవ్వబోతున్నాను, నీకు అధికారాన్ని ఇవ్వబోతున్నాను, నీకు అధికారం ఇవ్వబోతున్నాను, నీకు అధికారం ఇవ్వబోతున్నాను. అధికారం, నీకు అభిషేకాన్ని ఇస్తున్నాను, అభిషేకాన్ని ఇస్తున్నాను, అభిషేకాన్ని ఇస్తున్నాను. నువ్వు గెలుస్తావు, నువ్వే గెలుస్తావు, నువ్వే జయిస్తావు. నువ్వు నా బిడ్డవే, నిన్నెవడో గెలవలేడు. గెలిచినట్టు కనబడినా వాడు ఓడిపోక తప్పదు. అంతిమ విషయం నీదే, అంతిమ విషయం నీదే, అంతిమ విషయం నీదే.
యూదా గోత్రపు సింహ పిల్లవి నువ్వు. నిన్ను ఓడిపోనిస్తానా? నిన్ను సిగ్గుపడనిస్తానా? నీ మూర్ఖతను బట్టి నిన్ను అప్పగించాల్సి వచ్చింది. నీ మూర్ఖతను బట్టి నిన్ను అప్పగించాల్సి వచ్చింది. వలసని మెడను బట్టి అప్పగించాల్సి వచ్చింది. నువ్వు నా వైపు మళ్ళుకుంటున్నావు, నువ్వు పశ్చాత్తాపడుతున్నావు, దుఃఖపడుతున్నావు, నువ్వు ఆలోచిస్తున్నావు, నాకు తెలుసు. ఆలోచిస్తున్నావు. నిన్ను ఓడిపోనీయనని నా దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను ఓడిపోనీయను, నీ తలనెత్తివాడను నేనే. ఏ వాగ్దానాలు అయితే నీ ఎడల చేసి ఉన్నానో అవన్నీ నెరవేరుస్తున్నాను, అవన్నీ నెరవేరుస్తున్నాను. ఇంకా నా బాధ్యతలు కూడా మరికొన్ని నీకు అప్పగించబోతున్నాను. ఇంకా ఇంకా మరి నూతన క్రియలు, నూతన కార్యాలు నీ ద్వారా చేయించబోతున్నాను. ఇవన్నీ నీవు పొందినట్లు నువ్వు పరివర్తన చెందాలి. సరి చేసుకో, సరి చేసుకోవాలి. దీన మనసులోకి రావాలి. అహాన్ని అహాన్ని విడిచేయాలి, గర్వాన్ని అణచేయాలి. సాత్వికంలోకి రావాలి, దీన మనస్సులోకి రావాలి, వినయంలోకి రావాలి. మృదువైన, నిర్మలమైన, నిర్మలమైన సున్నితమైన మనస్సాక్షిలోకి రావాలి.